మహాత్మా గాంధీ ప్రపంచానికి అహింసా సిద్ధాంతం యొక్క గొప్పతనం నేర్పిన నేత. బాపూజీ మనకు ఆదర్శ నేత. ఆయన బాటలో నడిచేందుకు మనందరం చిన్నప్పటి నుంచే పాఠాలు నేర్చుకుంటాం. మహాత్ముడి ఆలోచనలు, సిద్ధాంతాలు ఎంతో మంది ప్రపంచ నేతలను ప్రభావితం చేశాయి. వారందరూ కూడా మహాత్ముడి అడుగుజాడల్లో నడిచి గొప్ప పేరు తెచ్చుకున్నారు. అంతటి స్వాతంత్ర సమరయోధుడి పేరును ఆయన మునిమనమరాలు చెడగొట్టేసింది. అవును, అది కూడా దక్షిణాఫ్రికాలో. ఎక్కడైతే మోహన్ దాస్ కరంచంద్ గాంధీని తెల్లవాళ్లు రైల్లో నుంచి నెట్టేశారో అక్కడే బాపు పరువు తీసింది. సౌత్ ఆఫ్రికాలో నెల్సన్ మండేలా సహా ఎంతో మందికి గాంధీ అంటే స్ఫూర్తి. కానీ ఆయన మునిమనవరాలు గాంధీ పేరును మన దేశం పౌరును కూడా బజారున పడేసింది. చివరకు జైలుకెళ్ళింది. ఆమె పేరు ఆశిష్ లతా రామ్ గోబిన్. వయసు 56 ఏళ్లు. ఈమె దక్షిణాఫ్రికాలోనే ప్రఖ్యాత హక్కుల నాయకులు, సామాజిక కార్యకర్తలుగా గొప్ప పేరున్న ఇలా గాంధీ, మెవా రామ్ గోబిన్ల కూతురు. ఈమెకు దక్షిణాఫ్రికాలోని Durban specialised commercial crime court 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ఎందుకంటే తోటి భారతీయ మూలాలున్న ప్రముఖ వ్యాపారవేత్త ఎస్ఆర్ మహారాజ్ ను మోసం చేసింది. మరి ఆ స్టోరీ ఏంటనేది చూద్దాం. 2015లో మొదటిసారి New Africa Alliance footwear distributor సదస్సు జరిగింది. అక్కడ లైనన్ బట్టలు, ఫుట్వేర్ సహా ఇతర వస్తువులను భారత్ నుంచి దిగుమతి చేసుకుని వ్యాపారం చేస్తుంటాడు ఈ ఎస్ఆర్ మహారాజ్. అక్కడే తనకు తానుగా గాంధీ మనవరాలని పరిచయం చేసుకుంది లత. పైగా దక్షిణాఫ్రికాలో పేరున్న సామాజిక కార్యకర్తల కూతురు కూడా కావడంతో భారతీయుడైన మహారాజ్ ఆమెకు గొప్ప గౌరవం ఇచ్చారు. ఎందుకంటే గాంధీ మనవరాలంటే మామూలు విషయమా? గాంధీ పేరు తలుచుకుంటేనే ఎన్నో దేశాల్లో దేవుడిలా ఆరాధించే వాళ్ళు ఉన్నారు. అలాంటి గొప్ప యోధుడి వంశస్థురాలు కావడంతో ఆమెకు మరింత గౌరవం ఇచ్చాడు. అక్కడి పరిచయం కాస్త ఇద్దరు స్నేహితులుగా మారారు. తాను కూడా భారత్ నుంచి చెప్పులు సహా ఇతర వస్తువులు దిగుమతి చేసుకుని సౌత్ ఆఫ్రికాలో డిస్ట్రిబ్యూటర్స్ కి సప్లై చేస్తానని పరిచయం చేసుకుంది. ఆమెకు గ్రూప్ లో మెంబర్షిప్ కూడా ఉంది. ఆఫ్రికాలోని ప్రముఖ వ్యాపారులంతా అక్కడికి వచ్చారు. అలా వారి పరిచయం ముందుకు సాగింది. అయితే కొన్నాళ్ల తర్వాత డైరెక్టర్ మహారాజ్ దగ్గరకు వచ్చింది లత. నాకు సాయం చేయాలని చెప్పింది. నేను భారత్ నుంచి 3 కంటైనర్లు తెప్పించాను. అవి కూడా కోట్ల విలువైన సరుకులు. వాటికి కస్టమ్స్ డ్యూటీతో పాటు ఇంపోర్ట్ ట్యాక్స్ కూడా చెల్లించాలి. అందుకు 3.2 కోట్లు అవుతుందని డాక్యుమెంట్స్ కూడా చూపించింది. అందులో సౌత్ ఆఫ్రికన్ హాస్పిటల్ గ్రూప్ అయిన నెట్ కేర్ కు లెనిన్ సప్లై చేస్తున్నట్లు ఉంది. నెట్ కేర్ అంటే చాలా ఫేమస్ గ్రూప్. అంతేకాదు మొత్తం ప్రాఫిట్ లో కొంత షేర్ కూడా ఇస్తానని మహారాజ్కు చెప్పింది లత. నాకు చాలా ఆర్థిక సమస్యలున్నాయి, నాకు సరుకు మొత్తం హార్బర్లో ఆగిపోయింది, అలానే ఉంచితే హార్బర్లో కూడా అదనపు పన్నులు చెల్లించాల్సి వస్తుంది, మీరు సాయంగానే చేస్తే ఒక్క రోజులో క్లియర్ చేసుకుంటానని చెప్పింది. దీంతో ఆయన సరేనని 3.2 కోట్ల రూపాయలకు చెక్ ఇచ్చాడు. 2 రోజుల తర్వాత గూడ్స్ పర్చేస్ చేసినట్లు నెట్కేర్ గురించి డాక్యుమెంట్స్ ను మహారాజుకు చూపించింది. నెట్కేర్ ఇన్వాయిస్ తో పాటు తాము సరుకులు రిసీవ్ చేసుకున్నట్లు డాక్యుమెంట్స్ ప్రూఫ్ ను కూడా చూపించింది. తాను వెంటనే సరుకులను డెలివరీ చేయించాలని లత చెప్పుకొచ్చింది.
అయినా కూడా మహారాజ్ మాత్రం తనకు నెట్కేర్ బ్యాంక్ అకౌంట్ నుంచి పేమెంట్ నీకు అయినట్లు ఓ ప్రూఫ్ కావాలన్నాడు. ఆ మరుసటి రోజు దాన్ని కూడా తీసుకొచ్చి చూపించింది. దీంతో ఆ తర్వాత లాభాల్లో వాటా ఇస్తానని అగ్రిమెంట్ ప్రూఫ్ కావాలన్నాడు. మరుసటి రోజు దాన్ని కూడా తీసుకొచ్చి ఇచ్చింది. అలాగే ఆ తర్వాత లాభాల్లో కూడా వాటా ఇస్తానని అగ్రిమెంట్ చేసుకున్నారు. మొత్తానికి ఆ చెక్ ని క్లియర్ చేసుకుంది లత. అంతే, సరిగ్గా వారం తర్వాత నుంచి ఆమె ఆచూకీ కూడా కనిపించలేదు. కాకపోతే మీడియాలో మాత్రం ఎక్కడో ఒకచోట కనిపిస్తూ ఉండేది. ఎందుకంటే పార్టిసిపేట్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్ అనే ఎన్జిఓ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఆమె. అంతేకాకుండా International Centre for Non Violence అనే సంస్థను కూడా ఏర్పాటు చేసి గాంధీ పేరును, గాంధీ బొమ్మను వాడుకుంటూ ఉంటుంది. ఇక పర్యావరణ, రాజకీయ, సామాజిక కార్యకర్తగా కూడా లతకు దక్షిణాఫ్రికాలో పేరుంది. అంతేకాదు, గాంధీ వంశస్థులైన ఇతర ఆమె సోదరులు, బంధువులు కూడా సౌత్ ఆఫ్రికాలో హ్యూమన్ రైట్స్ యాక్టివిస్టులుగా పనిచేస్తున్నారు. పైగా ఆమె తండ్రి ఎలా గాంధీ మన దేశంలో కూడా చాలా పాపులర్ సామాజిక కార్యకర్త. తన తాత గాంధీ పేరును ఆయన నిలబెట్టారని ప్రశంసలు కూడా దక్కించుకున్నారు. ఎన్నో అవార్డులు కూడా ఆయన అందుకున్నారు. కానీ ఆయన కూతురు డబ్బు కోసం ఎలా దిగజారిపోతుందని ఎవ్వరూ ఊహించలేదు. కానీ ఆమె డబ్బు కోసం ఎప్పుడో దారి తప్పింది. డబ్బు తీసుకుని మాయమైన లతను కాంటాక్ట్ అయ్యేందుకు మహారాజ్ ఎంతో ప్రయత్నించారు. ఎంతో మంది వ్యక్తులను కూడా కలిశారు. కానీ ఆమె అందుబాటులోకి రాలేదు. అయితే ఈలోపు ఆయనకు అనుమానం వచ్చింది. ఆమె ఇచ్చిన ప్రతి డాక్యుమెంట్ ని కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. అవన్నీ కూడా నకిలీవని తేలింది. తమకు లతతో వ్యాపార లావాదేవీలు లేవని నెట్కేర్ హాస్పిటల్ గ్రూప్ తెలియజేసింది. దీంతో లత మీద కేసు పెట్టాడు మహారాజ్. నేషనల్ ప్రాసిక్యూటింగ్ అథారిటీ కూడా లత చేసిన ఫోర్జరీ డాక్యుమెంట్స్ తో పాటు ఇతర ఫేక్ ఇన్వాయిస్లను కోర్టులో సాక్ష్యంగా చూపించింది. వాదనలను విన్న కోర్టు లత కావాలనే వ్యాపారి మహారాజ్ను మోసం చేసిందని తీర్పునిచ్చింది. 7 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించింది న్యాయస్థానం. అయితే తాను కావాలని తప్పు చేయలేదని, తనకు షిప్పింగ్లో మోసం జరిగిందని ఆమె మళ్లీ తప్పుడు వాదనలను వినిపించింది. అయినా ఈసారి కోర్టు అస్సలు నమ్మలేదు. నీకు శిక్ష పడాల్సిందేనని గట్టిగా తీర్పు చెప్పింది. అంతేకాదు, మళ్లీ కోర్టులో అప్పీల్ చేసుకునే అవకాశాన్ని కూడా కొట్టేసింది కోర్టు. అలా గాంధీ మునిమనవరాలికి 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది న్యాయస్థానం. కానీ ఫైనాన్షియల్ ఫ్రాడ్ లో బెయిల్ వెంటనే దొరుకుతుంది. ఉన్నత న్యాయస్థానం తీర్పు చెప్పే వరకు బయట తిరగచ్చనమాట. అలా డబ్బులు చెల్లించి మరీ బెయిల్ తెచ్చుకుని విడుదలైంది. కానీ లత చేసిన మోసం సౌత్ ఆఫ్రికాలో మారుమోగింది. ఆమె తల్లిదండ్రులు కూడా కూతురు చేసిన పనికి తలదించుకున్నారు. బంధువులు సైతం లతను చీకొట్టారు. అయితే కోర్టు ఆమెకు శిక్ష విధించింది 2021లో. ఓ ఇన్స్టాగ్రామ్ పోస్ట్ వలన ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. అది కూడా మన దేశంలో. అంటే ఇప్పుడు ఇండియాలో కూడా ఈ న్యూస్ మారుమోగిపోతుంది. గాంధీ ముని మనవరాల్ని అని ప్రచారం చేసుకుంటూ పరువు తీసిందని మన దేశంలో తీవ్రంగా కామెంట్స్ చేస్తున్నారు. అయితే పై కోర్టులో మాత్రం శిక్ష పడితే ఆమె జైలు శిక్ష అనుభవించక తప్పదు. ప్రస్తుతానికి కూడా ఆమె బెయిల్ మీద ఉంది. ఇప్పటికీ కూడా ఈ కేసు ఇంకా కోర్టులో నడుస్తూనే ఉంది. మరి గాంధీ మునిమనవరాలు డబ్బు వెనక్కి ఇచ్చేస్తుందా, లేదా నేను తప్పు చేయలేదని బయటపడుతుందా? మీ అనుమానాన్ని, అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.